నువ్వే చెప్పు, నువ్వు చెప్తే నేను చెప్తా పెద్ద మంది. నువ్వు ఏం చెప్పాను ఇంకా అదే రెండు అంటే అది అదే రెండు తక్కువ అంటారు. ఇంకేం చెప్పాను చెప్పు. అందుకే నేను ఏం చెప్తాను పెద్ద మంది, నువ్వు ఎంత కట్టుకుంటావు ఒక మాట అడిగితే నేను కూడా ఒక మాట చెప్పేస్తాను.
Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. మరి ఈరోజు మార్చి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. మరి ఎవరివి జర లేవకూడదు, ఇది ఇప్పుడే వండినట్లే.
మన ఇప్పుడు మన పని పని నువ్వు నాడు పెబ్బేరు సాతలు
ఫండ్స్ ఇక్కడ మంచి భారీ సైజు ఎద్దులు ఉన్నాయి. ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు? భూత్పూర్. ఏ మండల్ భూత్పూరా, మక్తల్ భూత్పూరా? మక్తల్ మండల్ భూత్పూర్, నారాయణపేట జిల్లా. ఏమున్నాయి రేటు ఇవి?
ఒకటి డెబ్బై
వన్ లాక్ సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష డెబ్బై వేలు. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
ఒకటి యాభై వరకు,
ఒకటి యాభై వరకు అడిగాను. నువ్వే అడుగున్నావు మళ్ళా?
డెబ్బై వరకు ఉన్నాం, డెబ్బై లోపల.
ఒకటి డెబ్బై లోపు వస్తే ఇస్తావు. రైతా వ్యాపారం? రైతా.
రైతు రైతు అంజా
ఏం పేరు నీ పేరు? అంజప్పని అంటారు రైతు పేరు అయితే. గ్యారంటీ పని? ఎన్నేళ్ళకి వెళ్ళి ఉన్నా నీతో ఇవి?
మూడు మూడు నాలుగేళ్ళు అవుతుంది.
నాలుగేళ్ళు అవుతుంది. నెంబర్ చెప్పు మరి.
Double nine zero eight three six three double four seven.
Double nine zero eight three six three double four seven. Funds ఎవరికన్నా కావాలనుకుంటే భూత్పూర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
నువ్వు నువ్వు ఎంత కట్టుకున్నావు పెద్ద మంచి? ఇక్కడే నేను చెప్తా, ఇదే పది రూపాయలు.
ఎన్ని పాల కోడలు బ్రదర్? ఎన్ని పాలు వేసినాయి ఇవి? రెండు ఆరారా? ఏమున్నాయి రేటు వీటికి? ఒకటి అరవై ఐదు. ఏ ఊరు మనది? కర్నూలు జిల్లా. ఎక్కడ? కర్నూలే. ఊరు అదేనా?
అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా? ఎంత ఆడుతారు? ఒకటి యాభై ఆడుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? మీరే ఆడుకున్నారు అంటే మీరు ఎంతకిద్దాం అనుకున్నారు అంటున్నా?
మామ యాభై ఆరు అట్లా వస్తుంది.
ఒకటి యాభై ఆరు అయితే ఇస్తారు. బాగుంది పని ఇట్లా గ్యారంటీ. ఏం పేరు?
సురేష్.
సురేష్. నెంబర్ ఏమన్నా చెప్తారా?
తొమ్మిది ఐదు సున్నా ఐదు డబల్ ఎనిమిది ఐదు రెండు మూడు ఆరు.
తొమ్మిది ఐదు సున్నా ఐదు డబల్ ఎనిమిది ఐదు రెండు మూడు ఆరు. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. కర్నూలు జిల్లా అంటే ఇలా. ఎవరు నీది?
కనకవీడు,
కనకవీడు. కనకవీడు అంటే కర్నూలు జిల్లానా?
కర్నూలు జిల్లా.
మండలేది వస్తుంది ఇప్పుడు మీకు? మండలేది
రెండు వస్తాయి.
మండలం ఏది అంటే?
బండలు బండలు చేద్దామే.
ఏ మండలం అంటున్నా?
నందవరం మండలం.
నందవరం మండల్, కర్నూలు జిల్లా, కనకవీడు. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
ఆరు పళ్ళ.
ఆరారు పళ్ళ కోడలు. ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు మళ్ళా?
ఒకటి అరవై.
ఒకటి అరవై. ఎవరన్నా అడిగిపోయారే మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు?
పైకి అడిగిపోయినారు.
ఒకటి ముప్పై అడిగిపోయినారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
ఏం కావాలి? నలభై.
ఒకటి నలభై పైన ఎత్తిస్తావు. ఏం పేరు నీ పేరు? పరమేష్. గ్యారంటీ పని బాగోతాయి. షేర్ వేసలేరు, ఒట్టగొట్టలేరు, ఇంకా
ఆరు అరవై.
పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. ఏం పేరు నీ పేరు? పరమేష్. నెంబర్ చెప్పు సార్ నీది. ఏడు రెండు ఎనిమిది ఆరు ఎనిమిది సున్నా ఆరు తొమ్మిది ఐదు రెండు. కనకవీడు, నందవరం మండల్, కర్నూలు జిల్లా. ఈ పరమేష్ను సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు మళ్ళీ నా తను కూడా. నమస్తే, ఎప్పుడు వచ్చినా?
ఈ చేతిలోకి వస్తాయి.
ఏమున్నాయి రేటు ఇవి?
ఒకటి యాభై చెప్పినాము.
ఒకటి యాభై. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
ఇది ఆరు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు ఉంది.
ఇది లెఫ్ట్ది ఆరు పళ్ళలో ఉందంట, రైట్ సైడ్ది ఏమో నాలుగు పళ్ళలో ఉందంట. ఎవరన్నా అడిగిపోయారు వచ్చి మళ్ళా?
అడిగినారు.
ఎంత అడిగినారు?
ఒకటి ఇరవై అడిగినారు.
ఒకటి ఇరవై వరకు అడిగిపోతున్నారట. ఏ ఊరు మనది?
సంగాల.
సంగాల, గద్వాల మండల, సిబెలగల్ మండల్, కర్నూలు జిల్లా, సంగాల నుంచి వచ్చిండ్రు. నువ్వెంతకి ఇద్దాం అనుకున్నావు మళ్ళా?
నేను ఒకటి నలభై.
ఒకటి నలభై అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? దివాకర్. గ్యారంటీ పని అయితే పొడిసేత్త అనేది ఉంది ఏమన్నా?
ఏం లేవు.
నెంబర్ చెప్పు సార్ నీది.
Nine seven zero one double zero double three eight seven.
Nine seven zero one double zero double three eight seven. C Belagal, Sangala, Kurnool జిల్లా. ఎవరికన్నా నచ్చితే ఈయన నాలుగు ఆరు పళ్ళలో ఉన్నాయంటే నచ్చితే కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుండా ఈయన.
ఏమున్నాయి రేటు ఇవి? ఒకటి ఇరవై. ఏ ఊరు నీది? సుంకేసుల, కర్నూలు జిల్లా. మండల్ ఏది? కర్నూలు మండల్ సుంకేసుల. ఎవరైనా అడిగిపోయారే మళ్ళా? ఎంత అడుగుతుండ్రు?
లక్ష ఐదు, లక్ష ఆరు.
ఒక లక్ష ఐదు వేలు, ఒక లక్ష ఆరు వేలు అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? పది. వన్ లాక్ టెన్ థౌజండ్ అయితే ఫైనల్ ఇస్తాడట.
ఇది బాగుంది సరసంగా.
బాగుందా పని?
Money guarantee.
Full. Number చెప్పు sir.
Eight six three nine two three triple seven two.
Eight six three nine two three triple seven two. Funds ఎవరికన్నా నచ్చితే గిన సుంకేసులో మాట్లాడుకోవచ్చు వీళ్ళతోన.
రాజుభాయ్ ఓలా ఎవరికైనా ఎవరికి అమ్ముతావు ఎత్తుంది ఇదండి దాన్ని అమ్మకాశాలం చేసుకో. పా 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 ముందు బా.
ఎవరో గుంజుకుపోతున్నారు ఎద్దులు,
నువ్వు తా ముందు బా పా.
ఎంత ఆయన?
అది ఎద్దుడు వచ్చి ఆ ఎత్తి బేరం చెప్పు.
పోయినట్టున్నా.
హే రాజుభాయ్, ఆ ఎత్తి చెప్పు.
ఆ ఎద్దు ఒక్కటే అమ్ముడు పోయినట్టుంది.
ఏ ఇడి ఎత్తిడి నువ్వు ఎత్తుడి బేరం చెప్పురా.
రైట్ సైడ్ది
ఆ ఎత్తిడి బేరం చెప్పురా.
అరవై అన్న ఇది యాభై ఐదు అన్న పదహైదు పోదు, పదహైదు పడదు, పదహైదు కడితే తీయాల.
ఏ ఎత్తిడి బేరం చెప్పురా. యూత్ ఎత్తు బేరం వచ్చారా? నువ్వు తలకాయ మంచిగా వస్తుంది.
రైతు పోతుంటే కోడళ్ళు తీయమంటున్నాడు. మరి ఏ ఊరు నుంచి వచ్చిండు, ఏం కథ, ఎన్ని పాల కోడలో చూద్దాం వీటిని. ఎన్ని పాలలో ఉన్నవి? నాలుగు నాలుగు. ఏ ఊరు మనది? ఇది రైట్ది నాలుగు గంట, లెఫ్ట్ సైడ్ ఏమో ఆరు పాలలో ఉన్నాయంట. ఏ ఊరు మనది? గొర్లకాన్ దొడ్డి, గట్టు మండల్, జోగులాంబ, గద్వాల్ జిల్లా. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి? ఒకటి ఇరవై ఐదు. ఎవరైనా అడిగిపోయారే మళ్ళా? ఒకటి ఐదు అడిగినరు అంట. One lakh five thousand. నువ్వే అడుగున్నావు?
ఐదు ఇద్దాం అనుకున్నా.
ఒకటి పదహైదు అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఫుల్. ఏం పేరు నీ పేరు? సురేష్.
కట్టుకున్నాక ఏమన్నా పైసలు
పని కట్టుకున్నాకనే పైసలు ఏమంటున్నాడు. ఎవరికైనా నచ్చితే గినా సేల్ కాకుంటే గొర్రెలకాన్ దొడ్డి పది రోజులకు కూడా పని కట్టుకొని చూసి పైసలు ఏమంటున్నాడు.
పైసలు ఏమన్నా
నెంబర్ చెప్పు సార్ నీది. Eight three seven four six double two seven three six. Funds పొడిసేయాలి వాడికి ఇట్లా ఉందేమన్నా?
ఏం పొడిచి అలవాట్లేదు, ఏం అలవాట్లేదు.
తన్నుడు పొడుసుడు ఏం లేదట. ఎవరికైనా నచ్చితే నేను కాంటాక్ట్ చేయండి. The back side ఇది ఎద్దులకు ఇక్కడ బేరం జరుగుతుంది.
చెప్పాలి చెప్పాలి. అట్లా అట్లా మోసుకుంటూ ఎట్లా వెళ్తా అంటే తిరునాళ్ళు అవుతుంది కదా,
పోండి.
పోతా బండి.
నువ్వు పోతానే, నువ్వు ఎప్పుడు పోతావు నాకు తెలియదు నీ సంగతి. లేదు లేదు, ఇరవై పైన అయితే
ఎంత చిన్నప్ప? ఏ చిన్నప్ప ఎంత అడుగుతున్నావు?
అయ్యా తొంభై వేలు అంటే
గమ్మత్తు కాదు.
తొంభై వేలు అడిగినా వీటిని. వాళ్ళు ఎంత అంటున్నారు మళ్ళా?
ఒకటి ఒకటి ముప్పై అన్న.
ఒకటి ఇరవై అంటే ఇరవై
ఒకటి ముప్పై వేలు చెప్తున్నారు. చాలా తేడా ఉంది కదా, నలభై వేల కాడ ఉంది.
లక్ష చెప్పు అన్న.
లక్ష లోపు చెప్ప అంటున్నావు లాస్ట్. వాళ్ళు మీరు ఇంకా అంతేనా మళ్ళీ తక్కువ లేదా?
ఇరవై పైన అయితేనే బేరం.
ఒకటి ఇరవై పైన అయితేనే బేరం. బాగోతాయా పని ఇట్లా?
ఎద్దులు రికార్డు.
రికార్డు కొట్టినా? ఏ ఊరు మనది?
పెద్దనాడ.
పెద్దదానివాడ, ఐజ మండల్.
ఆహా, రాజోలి మండలం.
ఇప్పుడు రాజోలి, అంతకుముందు ఐజ మండలమే ఉండే,
రాజులు
లేదు లేదు, వడ్డేపల్లి మండలం ఉండే.
లేదు
ఓడేపల్లి ఉండే. గ్యారంటీ పని అయితే.
గ్యారంటీ పని.
ఏం పేరు?
ఆనందం.
ఆనందం. నెంబర్ చెప్తా.
నమ్మరా?
ఎట్లున్నాయి? ఎంత పోయినాయి? ఒకటి ముప్పై, ముప్పై ఐదు. ఎన్ని పళ్ళకు పోయినాయి? నాలుగు నాలుగు పళ్ళ కోడలు. వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌజండ్కి అయితే సేల్ అయినాయట ఇవి. ఎంత ఇవి?
రెండు లక్షల పదివేలు.
రెండు పది వీటికి రెండు లక్షల పదివేలు. పోతా పని?
పని కట్టి చూసుకున్నాకనే డబ్బులు ఏమన్నా
పని కట్టి చూసుకున్నాకనే డబ్బులు అట. ఎవరన్నా అడిగిపోయారా మళ్ళా?
అడిగాను.
ఎంత అడిగిండ్రా?
లక్ష ఎనభై దాకా అడిగాను కానీ ఇవ్వలే.
లక్ష ఎనభై దాకా అడిగితే ఇయ్యలే. మీరెంత ఉన్నారు మళ్ళీ లాస్ట్?
రెండుకైతే ఇస్తా.
రెండు అయితే ఇస్తావు. ఊరేది?
ఎనిమిది
జల్లిమిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. అవి అవి పోయినాయట కదా.
అవి పోయినాయి.
ఇంకా అంతేనా ఈరోజు?
అవతల దూడ ఉంది.
పా పా ఇంకో సింగిల్ కోడే ఉంది.
ఈ రెండు వందలు
ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇప్పుడు అది? రెండు పళ్ళు. పోతుందా పని మళ్ళా?
పని కట్టి చూసుకున్నాకనే డబ్బులు.
ఏ సైడ్ పోతుంది?
రెండు సైడ్లు.
మనకు రావు కాదా?
రెండు సైడ్లో పోతుందట. రెండు పళ్ళ కోడే. ఎంత రేట్ అది మళ్ళా?
ఇది లక్ష నలభై వేలు చెప్పాను.
లక్ష నలభై. దాన్ని అడిగిరా?
అడిగాను, లక్షకి అడిగారు.
ఎంత? లక్ష అడిగినరు. రేట్ ఎంత వస్తుంది లాస్ట్ మళ్ళా?
లక్ష ముప్పై వేలకైతే వస్తాయి.
లక్ష ముప్పై అయితే వస్తుంది. నెంబర్ చెప్పండి.
Double nine six three five four eight double five three.
Double nine six three five four eight double five three. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా మాట్లాడు. ఫండ్స్ ఈడ కూడా అంటే రెండు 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 పళ్ళేనా ఇవి? ఇది ఎక్కువ ఉందా? ఇది కూడా రెండు పళ్ళే. ఏమున్నాయి రేట్ ఇప్పుడు వీటికి?
రెండు లక్షల ఇరవై వేలు అడుగుతుండ్రు. ఎవరైనా ఎంత అడుగుతుండ్రు? ఒకటి ఎనభై అంటున్నారు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? రెండు పైన అయితే ఇస్తావు. బుడ్డారెడ్డిపల్లి శివన్న, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఇక్కడ నిలవాడు, దూరం పోతున్నావు ఎందుకో? ఏమన్నట ఏమన్నట పోతా పని బాగా పని గ్యారంటీ. ఇసుక బండి కూడా కొట్టినావు. నెంబర్ చెప్పు సార్ మరి. బుడ్డారెడ్డిపల్లి శివన్న, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రెండు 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 పళ్ళలో ఉన్నాయంట. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అంటున్నారు. తొమ్మిది ఆరు సున్నా మూడు ఆరు మూడు తొమ్మిది నాలుగు ఎనిమిది నాలుగు. ఎవరికన్నా అవసరం అయితే బుడ్డారెడ్డిపల్లి శివన్నని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. బ్యాక్ సైడ్ చూద్దాం వీటికి సంబంధించి బ్యాక్ సైడ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ కింద కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.